Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను అనమాట. సో ఈరోజు అయితే మీకు మా మమ్మీ ఏమేమి పంపించింది నా కోసం అనేసి అయితే వీడియో చేస్తున్నాను. సో మా అమ్మ అయితే రాలేదండి, మా ఆయన అయితే విష్ణు హాలిడేస్ కదా, సో వాడిని వదిలేసేదానికి వెళ్ళినాడు. సో నా కోసం అయితే కొత్త ఇంట్లో కొన్ని కొన్ని సామాన్లన్నీ పంపించింది అండ్ నా ఫేవరెట్ కర్రీ కూడా పంపించింది అనమాట. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ గిన్నెలన్నీ ఒక ఐదు పంపించింది. కొంచెం వెనక్కి జరుగుమా. Two three four five పక్కన అమ్మాయి. ఇదిగోండి ఈ ఐదు గిన్నెలు అయితే మొత్తం సెట్ అనమాట ఇవి. సో ఈ సెట్ అయితే పంపించింది. ఇవి యాక్చువల్గా నేను రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనే ఒక ఆర్గనైజేషన్లో నేను ఒక చైల్డ్ అనమాట చిన్నప్పుడు. సో నాకు వాళ్ళ ద్వారా అయితే ఈ గిఫ్ట్స్ అన్ని వచ్చినాయి. మ్యాగ్నా పక్కన వీడియోలో సైలెంట్ కూర్చో. ఇవన్నీ అయితే అక్కడి నుంచి వచ్చినాయి అనమాట. విత్ ప్లేట్స్ వచ్చినాయి, చూసారు కదా ప్లేట్స్ కూడా. అట్లా క్లోజ్ చేసేది. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు హెయిర్స్ అయితే మనకి ఊడిపోతాయి కదా, ఆ హెయిర్స్ ఇచ్చేసి చిన్న గుండాలు తీసుకుందనమాట. ఎందుకు మా అంటే నీకే ఎందుకంటే పనికొస్తుందని పెట్టించినాను అనిందనమాట. సో ఇది అండ్ అలాగే ఇంకా ఇందులో అయితే ఇవి. అండ్ ఇవి వచ్చేసి ఒక ఎయిట్ ప్లేట్స్ అయితే ఇచ్చి పంపించింది. ఇవి కూడా నాకు ట్రస్ట్ ద్వారా వచ్చినవే. మా అమ్మ కొన్ని పంపించింది, అంటే మా అమ్మ కూడా ఒక నాలుగు ఐదు ప్లేట్లు అయితే కొన్ని పంపించింది దానికి యాడ్ చేసి. సో ఇవి అండ్ అలాగే ఇది కూడా హెయిర్స్ ఇచ్చింటే ఇచ్చిన డబ్బా అనమాట. సో ఇందులో ఏం లేదు, ఖాళీ డబ్బా. అండ్ ఇవి ఇవి కూడా ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చినవే. అండ్ ఇందులో వచ్చేసి కొన్ని టీ గ్లాసులు ఇట్లా తీసుకుందా పక్కకు. ఇవైతే కొన్ని టీ గ్లాసులు పంపించింది. ఇవి ఒక సిక్స్ ఏమో పంపించినట్టుంది. అండ్ అలాగే ఇవి వాటర్ తాగే గ్లాసులు ఒక ఫైవ్. అండ్ ఇవి వచ్చేసి కొంచెం ఇంకొంచెం పెద్ద లోటాలు అనమాట. ఇవి ఒక త్రీ పంపించింది. అండ్ అలాగే ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది ఖాళీ డబ్బానే, ఇందులో ఏమీ లేదు. సో ఇవన్నీ కొత్తింట్లో పెట్టుకుంటుంది అనేసి నా కూతురు అనేసి మా మమ్మీ అయితే పంపించింది అనమాట. అండ్ ఇట్లా ఇక్కడైతే ఇంకా రెండు కట్టెల పొయ్యి మీద తీసుకునే దానికి అనేసి రెండు డేక్షాలు కూడా కొనుక్కొని పంపించింది. సో ఇందులో అయితే చెమ్ములు పెట్టినా అనమాట. సో చూస్తున్నారు కదా, మూడు చెమ్ములు పంపించింది.
అండ్ అలాగే మిక్చర్ తినడానికి రెండు ప్లేట్స్. అండ్ మా ఇంట్లో అయితే టీ కప్లు ఉన్నాయి కానీ ట్రే లేదు. సో పంపి మా అంటే ఈ చిన్నది పంపించింది. అండ్ అలాగే వాటితో పాటు సో ఈ డబ్బా కూడా మనకే. ఈ మా మమ్మీ అయితే ఇందులో నాకు ఇష్టమైన కర్రీ ఇచ్చింది అనమాట. ఏంటో గెస్ చేయండి. గుత్తొంకాయ చాలా అంటే చాలా ఎమ్మీగా చేస్తుంది మా మమ్మీ. చూస్తున్నారా, రైస్లోకి తినొచ్చు, రోటీలోకి తినొచ్చు. ఆల్రెడీ కొంచెం తినేసాను, అంటే ఆగలేను కదా అందుకనేసి ఈ కర్రీ పంపించింది.
బ్యాల్
ఇది తీయొద్దు, మళ్ళీ తీద్దాం, ఇప్పుడు ఇది తీయకూడదు అది. అండ్ అలాగే గోంగూర అండ్ నిమ్మకాయలు. అంటే మా అమ్మది వాళ్ళది పల్లెటూరు అనమాట. సో అన్నీ మాకు ఫ్రెష్గా దొరుకుతాయి. చూస్తున్నారు కదా గోంగూర అయితే ఎంత ఫ్రెష్గా ఉంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇవి తమలపాకులు, రేపు పూజ కోసం అనమాట. మా ఇంటి దగ్గర చెట్టు ఉంది, సో ఆ చెట్టు అయితే పంపించేసింది. తమలపాకులు, బుడి బుడ్డి తమలపాకులు.
బుడ్డు టంబాలకి
అండ్ అలాగే కొంచెం శనగపిండి. అండ్ అలాగే ఒకటి అన్నం పెట్టుకునేకి అదనమాట. ఆ జామకాయలు తీసుకురా మేఘ్న. అండ్ అలాగే ఈ సంతూర్ సోప్ కూడా, అంటే మా అమ్మ అంటే ప్యాక్ కొనింది, ఆనే తీసుకురా.
మ్యాంగో ఉన్నాయి పిన్ని.
ఆ ప్యాక్లో నాకు కూడా పంపించింది అనమాట ఒకటి. సో మనం అంటే మేము ఎంత సంపాదిస్తున్నా, మేము ఎలా ఉన్నా సరే మా మమ్మీకి కడుపును పుట్టిన ప్రేమ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మా మమ్మీ ఏం చేసినా సరే, అంటే మీకు పకోడీలు ఇప్పుడు దోశలు ఇలాంటివన్నీ అందరికీ అందరింట్లోనూ చేసుకుంటాము. కానీ మా అమ్మ ఎందుకో పంపిస్తుంది అనమాట అట్లా. అండ్ జామకాయలు అనమాట, ఇవి మా చెట్టుకు వచ్చిన జామకాయలు ఇట్లా పంపించింది. ఫుల్ స్వీట్గా ఉన్నాయన్నమాట తినడానికి. అంటే మాకు కొన్నే పంపించింది, ఎందుకంటే వాడు వాడు అటు వెళ్ళాడు కదా విష్ణుగాడు. సో మా మమ్మీ ఇంకా వాడికి ఫుల్ అంటే ఫుల్ ఇంకా వాడికి నచ్చిన రెసిపీ చేసి పెడుతుంది అనమాట. మా మమ్మీ కుకింగ్ కూడా చాలా బాగా చేస్తుంది. అంటే నెక్స్ట్ మా ఇంటికి వచ్చినప్పుడు కుక్ చేసినప్పుడు అయితే చూపిస్తాను. అండ్ ఇవన్నీ అయితే పంపించింది. అండ్ వీటితో పాటు నేనైతే ఈరోజు కొంచెం చిన్న షాపింగ్ చేసిన అనమాట, కొంచెం స్టిచ్చింగ్కి సంబంధించి అయితే. సో సిజర్ అయితే తెచ్చుకున్నాను. అండ్ ఇదైతే నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది, పది ఇంచుల సిజర్ అనమాట. నాదైతే ఇంకా షార్ప్ చేయడానికి రాదన్నారు, కింద పడి కొంచెం స్క్రూ లూజ్ అయింది. సో జూపిటర్ తీసుకున్నాను నేను, సిజర్ తీసుకున్నాను. అండ్ అలాగే ఇది వాటర్ వడగొట్టేది అనమాట, ప్యూరిఫైయింగ్ది. అండ్ అలాగే క్లీనింగ్ కోసం అయితే బ్రష్ తెచ్చుకున్నాను. ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని ఐటమ్స్ చూపించేస్తాను.
అండ్ ఒక లైనింగ్, వాటితో పాటు ఒక థ్రెడ్, ఒక మిషన్ ఆయిల్ అనమాట. అంటే మొన్ననే మెటీరియల్స్ అన్ని తెచ్చుకున్నాను, సో అందుకని ఇప్పుడు ఏం కొనలేదు ఎక్కువ. ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. సో మీలో ఎంతమంది మదర్స్ ఇట్లా అన్ని, అంటే అన్నీ కాకపోయినా వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అది మీకోసం పంపిస్తారు, కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే నిజంగా చెప్తున్నాను, లిటరల్లీ అంటే లెమన్ రైస్ కూడా మాకు ప్యాక్ చేసుకునే వస్తుంది, అంత లవ్ అనమాట. మేమిద్దరం కూతుర్లమే. సో మా మమ్మీ సింగిల్గా ఉండడం వల్ల ఏంటంటే మేము వెళ్తే మా మమ్మీకి పండగ ఇంకా. సో ముందే ఫోన్ చేసి అడుగుద్ది ఏం చేయాలమ్మా ఏంటి అనేసి, అంత లవ్ ఉంటుంది కదా మమ్మీ వాళ్ళందరికీ. సో మా మమ్మీ అయితే నా కోసం ఇన్ని గిన్నెలు పంపించింది. Because of మేము ఇదివరకు చిన్న ఇంట్లో ఉండేవాళ్ళం, సో పెట్టుకోవడానికి ప్లేస్ ఉండేది కాదు. అందుకనేసి ఇప్పుడు పెద్ద ఇంట్లోకి వెళ్ళాం కాబట్టి మా మమ్మీకి ఇంకా తీసుకెళ్ళు నీ సామాన్లన్నీ నీట్గా సర్దుకో, అందంగా అనిపిస్తుంది ఇల్లు అనేసి అయితే మొత్తం ఈ గిన్నెలన్నీ పంపించింది. సో చూడండి, గిన్నెలన్నీ కూడా ఇక్కడ మీకోసం ఇట్లా ఆర్గనైజ్ చేస్తాను మొత్తం. ఈ బెడ్షీట్ కూడా పంపించిందండి. బెడ్షీట్ ఎందుకు అంటే లేపు మీద పరుచుకోవడానికి బెడ్షీట్ అని చెప్పింది. నాకు చాలా ఫన్నీగా అనిపించింది, ఎందుకంటే మా ఇంట్లో మస్తున్నాయి కానీ పంపించింది. నాకైతే నవ్వు వచ్చేసింది, ఎందుకు మా పంపించిన అంటే అంటే బెడ్షీట్ మీద లేపు మీద పరుచుకోవడానికి ఉంటుంది అనేసి అందనమాట. లిటరల్లీ మమ్మీస్ ఏంటంటే, అంటే మా అమ్మని కాదు ఎవరి అమ్మలైనా సరే వాళ్ళకున్న రేంజ్లో ప్రతిదీ వాళ్ళ కూతురుకి అందాలనేసి అనుకుంటారు. సో అందులో మా మమ్మీ నిజంగా ముందే ఉంటుంది. సో లవ్ you mummy. అదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. అన్న కూడా చెప్పు మమ్మీ, బాయ్ చెప్పు.
హాయ్.
అండ్ అక్కడైతే నేను మా మమ్మీ కూతురు కదా, అండ్ ఇక్కడ నాకు కూతురు ఉంది, అండ్ నేను ఎవరు కూతురో మీకే చెప్పిస్తాను అనమాట. ఒకసారి దా ఇటు లేచా, నువ్వెవరు కూతురు గట్టిగా చెప్పు అక్కడికి.
నీ కూతురు. నీ కూతురు.
నువ్వెవరు బిడ్డ?
నీ బిడ్డ.
నేనెవరు బిడ్డ?
నా బిడ్డ.
ఎవరు బిడ్డ?
నా బిడ్డ.
చూడు చూసారా, అక్కడ మా మమ్మీ నాకు దూరంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇది నాకు, నేను దీన్ని కూతురు అని ఫీల్ అయితే ఇది నన్ను కూతురు అని ఫీల్ అవుతుంది అనమాట. అంత అఫెక్షన్ ఉంటుంది. అంటే బుడ్డి బుడ్డిగా మాట్లాడుద్ది, కోపం వస్తే తిట్టుద్ది. అంటే మా మమ్మీ ఎట్లా చేస్తుంది ఇట్లా అట్లనే చేస్తుంది ఈ పిల్ల కూడా. సో ఒకసారి ముద్దు పెట్టు మమ్మీ, బాయ్ చెప్పు. Bye friends, next video అయితే మళ్ళీ కలుద్దాం.
Bye bye బాయ్.
బాయ్.